సూర్య న్యూస్కు స్వాగతం. ఇరవై నాలుగు గంటలు కాదు, ఒక సెకండ్లో మీ ముందుకు చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు.
Please subscribe Surya News. Surya News. Please subscribe Surya News.
Suryapet జిల్లా కోదాడ పట్టణంలోని స్థానిక తమ్మర పుట్ట దగ్గర ఈ రోజు సుబ్రహ్మణ్య స్వామిషష్ఠి సందర్భంగా ధర్మకర్తలు కీర్తిశేషులు బొల్లు మాధవరావు గారి కుటుంబ సభ్యులు, కమిటీ సభ్యులు ఏర్పాటు చేసిన అభిషేకాలు, హోమం, కళ్యాణం వేద పండితులు సమక్షంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మహిళలు, భక్తులు అధిక సంఖ్యలో అభిషేకంలో పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆలయ ధర్మకర్తలు, కమిటీ సభ్యులు మాట్లాడుతూ దేవాలయం పునః నిర్మాణంలో ఉంది. ప్రతి ఒక్క భక్తుడు స్తోమత ఉన్నతలో సహకారం అందించాలని, ఈ అవకాశం కొందరికే వస్తుందని, దేవాలయం ఉన్నంత వరకు మనం ఇచ్చిన చిన్న ఇటుక కూడా దేవుని అనుగ్రహానికి కారణం అవుతుందని అన్నారు. సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలో
అట్లాంటి ఒక కార్యక్రమం వల్ల వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి షష్ఠి సందర్భంగా స్వామివారికి కళ్యాణ మహోత్సవం, అదేవిధంగా స్వామివారికి సంబంధించినటువంటి మూల మంత్రాలతో హోమం, ఇవన్నీ కలిసి రావాలంటే మామూలు విషయం కాదండి. కాబట్టి ఆ యొక్క స్వామివారి అనుగ్రహం ఉంటేనే మనం కూర్చోగలుగుతాం.
కుర్చీలు తెచ్చుకొని ఇటు కూర్చోండి.
ఆ యొక్క సంకల్పం అనేది గొప్పదైతేనే మన యొక్క కార్యక్రమానికి అర్హులవుతాం. అట్లాంటి కార్యక్రమానికి మనం ఇవాళ కూర్చున్నాం. కాబట్టి ఆ స్వామి వారికి భక్తి శ్రద్ధలతో చెప్పుకునేటువంటి కొన్ని సంకల్పాలు ఉంటాయి. అందరూ గట్టిగా చెప్పాలి. అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహ ప్రాప్త్యర్థం మమ ఇహ జన్మని పూర్వజన్మని జ్ఞాన అజ్ఞానకృత సమస్త పాప పీడా పరిహార అర్థం సమస్త చింతిత మనోరథ ఫల సిద్ధ్యర్థం వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనుగ్రహ ప్రాప్త్యర్థం మమ సహకుటుంబానాం ఆయుష్యాభి వృద్ధ్యర్థం మమ సకల వ్యాపార వ్యవసాయ ఉద్యోగ విద్య సంతాన అభి వృద్ధ్యర్థం మమ భర్తా సహ అఖండిత సుఖ సంతతి సౌభాగ్య సిద్ధ్యర్థం సమస్త మనోభీష్ట ఫలసిద్ధ్యర్థం సత్సంతానాభి వంశాభి వృద్ధ్యర్థం శ్రీ వల్లీదేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర హవనం కరిష్యే. భూర్భువస్సువరం ఇత్యగ్నిం ప్రతిష్టాప్య. మీ దగ్గర ఉన్నటువంటి కర్పూరం బిళ్ళని వెలిగించండి లోపల అగ్నిహోత్రంలో. ఓం బ్రహ్మభూర్భువస్సువరోం. జాగ్రత్తగా అగ్నిహోత్రంలో ఒక కర్పూరం బిళ్ళను వెలిగించి లోపల మధ్యలో వేయండి, అగ్నిహోత్రానికి మధ్యలో.
విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతిః ప్రచోదయాత్ స్వాహా. ఏకదంతాయ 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 విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతిః ప్రచోదయాత్ స్వాహా. నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమథపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః స్వాహా. నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమథపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః స్వాహా. నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమథపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః స్వాహా. నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమథపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః స్వాహా. నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమథపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః స్వాహా. నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమథపతయే నమస్తే.
சக்தியில் சரவணபவனால் சித்தரும் செந்தமிழ் மாதமிரண்டில் கண்மணி தடங்கை தீபம் ஆட செம்பிணியாட சக்தியை சரவணபவனால் சித்தரும் செந்தமிழ் வேலும் மாதமிரண்டில் கண்மணி தடங்கை தீபம் ஆட செம்பிணியாடும் மயிலும் மயில் வாகனத்தால் கையில் வேலால் என்னை காக்க வர வர வேலாயுதனார் வருக வருக.